హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంటి పని చేయిస్తున్నామని చెప్పాం కదా. ఇది మొత్తం రద్దంతా తీసేసి ఎలాగా పుట్ల కింద పోగు చేయటం జరిగింది. ఇదంతా మళ్ళీ ట్రాక్టర్ పెట్టి బయటికి మోసుకోవాలి.
లోపల.
చూసారా, ఇవన్నీ గుట్టలుగా పెట్టడం జరిగింది. ఇవన్నీ మళ్ళీ ట్రాక్టర్ ద్వారా బయటకు మోసుకొని చేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత టైల్స్కి టైల్స్ చేసుకునే విధంగా చేయాలి.
నాకు చూపించు అమ్మమ్మ, నాకు చూపించు.
రాత్రి మా మా ఊర్లో ఫుల్ వర్షం అండి. వర్షానికి ఇదిగో లగేజీ అంతా తడిసిపోతుంటే బట్టలు అవన్నీ ఇలా కింద చాపేసుకుని బట్టలన్నీ ఇలా పెట్టుకోవటం జరిగింది. వర్షంలో చాలా ఇబ్బంది పడుతున్నామండి ప్రతిరోజు. మూడు రోజులు బట్టి నాలుగు రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలకి ఇలా మేము చాలా ఇబ్బంది అయితే పడుతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.